Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. 2025 సంవత్సరంలో మార్కెట్లోకి వచ్చినటువంటి ఒక కొత్త పత్తి విత్తనం, అలాగే మంచి దిగుబడిని ఇవ్వడమే కాకుండా మనకు తెల్లదోమ, పచ్చదోమ లాంటి రసం పీల్చే పురుగుల నుండి, అలాగే మనకు తలమాడ తెగులు అంటే మనకు ఎరుపు రోగం నుంచి వెళ్ళి దాంతోపాటుగా మంచి తూకాలు ఇచ్చేటువంటి సరికొత్త హైబ్రిడ్ గురించి నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ప్రతి ఒక్క రైతన్నకు కూడా మంచి కొత్త కొత్త విత్తనాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, మీకు కంటెంట్ ఉందనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మన ఛానల్లో రాశి షిఫ్ట్ అయినా సరే, క్రిస్టల్ 369 అయినా సరే, ఇలా ప్రతి ఒక్క కంపెనీ నుంచి వచ్చినటువంటి కొత్త విత్తనాన్ని ముందుగా మన ఛానల్లో ఉంటుంది. మీరు డేట్ కూడా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా 100% ఫాలో అవుతుండండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే మనకు చిన్నప్పటి నుంచి మార్కెట్లో ఉన్నటువంటి ఒక పెద్ద కంపెనీ నూజివీడు హైబ్రిడ్ సీడ్స్ నుంచి వెళ్ళి మనకు ఒక సరికొత్త విత్తనం అనేది ఈరోజు ఈ సంవత్సరం మార్కెట్లోకి రావడం జరిగింది. 2024 సంవత్సరంలో R&D complete చేసుకొని 2025 సంవత్సరంలోకి మార్కెట్లోకి రావడం జరిగింది ఈ విత్తనం. మీకు ఇది ఎక్కువగా ఫీల్డ్ ఎక్కడ కనిపించకపోవచ్చు, కానీ దీన్ని కేవలం ట్రయల్స్ బేస్లో ఇచ్చారు. కానీ one of the best variety అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో చూసుకున్నట్లయితే మనకు షార్ట్ టర్మ్ సెగ్మెంట్ అంటే తక్కువ పంట కాలంలో ఉండేటువంటి అతిపెద్ద సమస్య ఏంటంటే ఇది తక్కువ పంట కాలం కాపు 130 రోజుల్లోనే మనకు కాపు అనేది స్టార్ట్ అవుతుంది. ఈ తక్కువ కాలం పంట కాలం ఉన్నటువంటి విత్తనాలు వచ్చే సమస్య ఏంటంటే తూకాలన్నీ తక్కువగా ఉంటాయి. మనకు బౌల్ సైజ్ చిన్నగా వస్తుంది కాబట్టి దాంతోపాటుగా దూది ఎక్కువగా ఉండడం వల్ల తూకాలు అనేది తక్కువగా ఉంటుంది. కానీ మనకు ఇది తూకాలు వచ్చే సెగ్మెంట్లోకి పోతుంది. అంటే బౌల్ సైజ్ పెద్దగా మీడియంలో ఉంటుంది, వెయిట్ కూడా బాగా వస్తుంది. పత్తి గింజ శాతం ఎక్కువగా ఉండడం వల్ల వెయిట్ అనేది మంచిగా వస్తుంది. షార్ట్ సెగ్మెంట్లో మనకు వెయిట్ తక్కువ, కానీ ఇది వెయిట్ అనేది బాగా వస్తుంది. రెండోది వచ్చేసి దీంట్లో best of the best thing ఏంటంటే మనకు దీంట్లో మోనోపోడియల్ బ్రాంచెస్ అనేది తక్కువ. ఈ మోనోపోడియల్ బ్రాంచెస్ తక్కువ రావడం వల్ల ముందుగానే సింపోడియస్ బ్రాంచెస్ అంటే మనకి మోనోపోడియల్ సింపోడియస్ అంటే ఏం లేదు, శాఖీయమైనటువంటి కొమ్మలు అంటే పెరుగుదల కొమ్మలు తక్కువగా వచ్చి కాపు కొమ్మలు అనేది ఎక్కువగా వస్తాయి. దానివల్ల దగ్గర కాపు వస్తుంది, పత్తి తీయడం కూడా సులభంగా ఉంటుంది. ఇది one of the best thing అనుకో చెప్పుకోవచ్చు. అంటే ఒక మంచి క్వాలిటీ పత్తి విత్తనాల్లో. ఇంకోటి కంపెనీ చరిత్ర చూసుకున్నా కూడా నూజివీడు సీడ్స్ అనేది చిన్న కంపెనీ అయితే కాదు, చాలా ఏళ్ళ నుంచి మనకు పత్తి విత్తనాలు అందజేస్తుంది. పత్తి విత్తనాల్లో కొత్త కొత్త సాంకేతికతలను తీసుకొచ్చేటువంటి ఒక మంచి కంపెనీ ఇది. దీంట్లో one of the best seed అని చెప్పుకోవచ్చు. ఇక దీని యొక్క స్పెషాలిటీ చూసుకున్నట్లయితే మనకు రసం పీల్చే పురుగులు, ఇప్పుడు తెల్లదోమ, పచ్చదోమ, వీటిని ఆకు శాతం అనేది తక్కువగా ఉండడం వల్ల ఇప్పుడు మనకు హైబ్రిడ్లు లేటెస్ట్గా వచ్చే హైబ్రిడ్లన్నీ కూడా ఆకులు తక్కువగానే ఉంటున్నాయి. కొత్తగా 120 రోజులలో పంటకాలంకి వచ్చేటువంటి పత్తి విత్తనంలో కూడా ఆకు శాతం తక్కువగా ఉండి ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది చాలా తక్కువగానే ఉంది. ఇది ఒకటనే చెప్పను, అన్ని విషయాలలో ఇది ఉంది. ఇది మనకు ప్రతి నేలకు సూటబుల్ అవుతుంది. ఎలా అంటే మనకు హై సెలినిటీ అంటే చౌడు నేలలో కూడా వేసుకోవడానికి అనువైన రకం. ఎందుకంటే ఇది ఎక్కువ సాల్టీనెస్ అంటే ఉప్పు శాతాన్ని కూడా తట్టుకునేటువంటి క్యాపబిలిటీ ఉంది కాబట్టి మీరు చౌడు నేలల్లో కూడా మీరు పర్ఫెక్ట్ మేనేజ్మెంట్లో చేసుకున్నట్లయితే ఇంటర్ కల్టివేషన్ సరిగ్గా చేసుకున్నప్పుడు మంచి కాపు వస్తుంది. ఇది మనకు ఏ నేలలో ఎటువంటి అచ్చు వేసుకోవాలి, దీంట్లో ఒక ప్రత్యేకతలు చూసుకున్నట్లయితే మీడియం బౌల్ ఉంటుంది, మోనోపోడియల్ బ్రాంచెస్ తక్కువ, సింపోడియల్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. సింపోడియల్ బ్రాంచెస్ తక్కువ వచ్చి మనకు 45 రోజుల నుంచి 50 రోజులలో గూడ రావడం స్టార్ట్ అవుతుంది. 45-50 రోజులనే రెండు మోనోపోడియాస్ వచ్చి మొక్క అనేది కొంచెం గుమ్మిగా తయారవుతుంది కేవలం 45 రోజులలోనే. అప్పుడే మనకు పూత రావడం స్టార్ట్ అవుతుంది. మనకు 110-120 రోజులలో ఫస్ట్ పికింగ్ తీయాలనుకుంటే ఫస్ట్ పికింగ్ తీయొచ్చు. తర్వాత 130 రోజుల్లో ఫస్ట్ పికింగ్ అయితే ఖచ్చితంగా కంప్లీట్ అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఆకు తక్కువగా ఉండడం వల్ల మనకు ఈ ఆకు రాలే స్వభావం అంటే తలమాడు తక్కువగా ఉంటుందని చెప్పాను కదా, దానివల్ల ఆకులు పండాకులు ఎండాకులు అనేది తక్కువగా ఉంటాయి. దానివల్ల మనకు నలుసు అనేది తక్కువగా వస్తుంది. ఇంకొకటి ఇది బుగ్గ అనేది పెద్దగా వస్తుంది కాబట్టి పత్తి తీయడం సింపుల్గా ఉంటుంది. పత్తి తీయడంలో కూడా చాలా అంటే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇక మూడో విషయంలోకి వచ్చినట్లయితే మనకు ఇది రెండవ పంటగా వేసుకోవడానికి అనుకూలమైన పంట. అంటే ఒక పంట కంప్లీట్ అయిన తర్వాత మొక్కజొన్న, పల్లి ఇలాంటి పంటలు వేసుకోవాలనుకున్న వాళ్ళకి అనువైన పంట. ఇవన్నీ దీనికి ఉన్నటువంటి క్యారెక్టర్స్. ఏ సాయిల్లో ఎటువంటి సీడ్ వేసుకోవాలి అన్నది ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మనకు ఎర్ర నేలలు ఉంటాయి, నల్ల నేలలు ఉంటాయి, చౌడు నేలలు ఉంటాయి, గరక నేలలు ఉంటాయి. ఇలాంటి వాటిల్లో ఏ దాంట్లో ఎంత అచ్చు చేసుకోవాలి ఆ విషయం చెప్తాను. నేను ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక విషయం చెప్పాలనుకున్న ప్రతి ఒక్క రైతన్న కూడా, మన తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్ అనేది 100% మీకు మార్కెట్లో వచ్చినటువంటి ఎవ్వరూ చెప్పనటువంటి కొత్త కొత్త విత్తనాలు చెప్తుంది. ఎందుకంటే చాలా వరకు సోషల్ మీడియా ఎలా ఉంటుందంటే పక్కన ఉండి బండి అక్కడిక్కడ బండిని చూసి దాన్ని బట్టి బేస్ చేసుకొని చెప్తుంటారు. కానీ మన తెలుగు యువ రైతు టీం అనేది రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద పనిచేస్తుంటుంది కాబట్టి మనం దాంట్లో అందరూ కూడా బ్రీడర్ అంటే విత్తనాలు తయారు చేసే చదువుకున్న వాళ్ళు ఉన్నారు. దాంతోపాటుగా కొన్ని పెద్ద పెద్ద సెక్టార్లలో పనిచేసే వాళ్ళు మనతో పనిచేస్తున్నారు కాబట్టి కొత్తగా మార్కెట్లోకి వచ్చిన విత్తనం ఖచ్చితంగా మనకు ముందే తెలుస్తుంది. దానివల్ల మనం R&D development సెంటర్కి వెళ్ళి అక్కడ చూసుకున్నది, లేదంటే మనం సొంతంగా నేనైతే ప్రతి సంవత్సరం టెస్ట్ వెరైటీలు వేసుంటా. ప్రతి మిరపైనా సరే పత్తి అయినా సరే ఈ సంవత్సరం కోర్ సీడ్ వాళ్ళ చిట్టి వేయబోతున్నాను. ఇలా టెస్ట్ వెరైటీలు వేసి దాని యొక్క రిజల్ట్ చూసిన తర్వాత రైతులకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్లో అన్ని అప్డేటెడ్ వీడియోలు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి వీడియోని లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు మాత్రం మీకు ఆ వీడియో నోటిఫికేషన్ అని వస్తుంది. కేవలం సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన వీడియోస్ అనేవి రావు. లైక్ చేసి కామెంట్ చేసినప్పుడు మీరు మన ఛానల్ మీద ఎక్కువ ఎఫర్ట్ పెడుతున్నారు కాబట్టి మన ఛానల్కి సంబంధించిన ప్రతి వీడియో అనేది మీకు వస్తుంది. ఇంకా మీకు అప్పటికి నోటిఫికేషన్ రావట్లేవు, మాకు ఇంకా మా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కొంచెం ఎంకరేజ్మెంట్ చేయాలనుకుంటే మాత్రం ఛానల్లో ఇక్కడ కనపడుతున్న జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అవ్వండి. దానివల్ల కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాంతోపాటు మీకు మాకు కొంత డబ్బులు అనేది యూట్యూబ్ ఇస్తుంది. దానివల్ల మేము చేసేటువంటి ఈ సర్వీస్లో కొంత సపోర్ట్గా ఉన్న వాళ్ళు అవుతారు. మేము అది మ్యాండేటరీ అని చెప్పను, ఎవరికైనా మాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇక దీని యొక్క అచ్చు విషయంలోకి వెళ్ళినట్లయితే ఏ నెలలో ఎటువంటి అచ్చు వేసుకోవాలి. మనకు తేలికపాటి నేలలు ఉన్నాయి, పూర్తిగా ఇసుక నేలలు, దీంట్లో బలం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనం దీన్ని 33 ఇంచుల అచ్చు, 33 ఇంచుల అచ్చు రెండు సైడ్లు వేసుకుంటాం. పత్తి ఎప్పుడైనా సరే రెండు రేకుల అచ్చు వేసుకోవడం వల్ల ఇక్కడ చిన్న కీ పాయింట్ చెప్తాను చూడండి. రెండు రోకులు అచ్చేసుకున్నప్పుడు ఏమైందంటే పత్తి మొక్కకు మోనోపోడియల్ బ్రాంచెస్ అనేది వన్ సైడ్ వస్తాయి. ఆ వన్ సైడ్ వచ్చినప్పుడు మనకు ఈ సింపోడియల్ బ్రాంచెస్ అనేది వెడల్పు గుబురుగా రావడానికి ట్రై చేస్తాయి. ఎప్పుడైతే మనం ఈ రెండు మొక్కలు పక్క పక్కన వేస్తాం, ఇలా పక్క పక్కన వేస్తాము, ఈ సింపోడియల్ బ్రాంచెస్ పెరిగేటప్పుడు గాలి అనేది సరిగ్గా ఆడకపోవడం వల్ల సింపోడియల్ బ్రాంచెస్ అనేది తక్కువగా వస్తాయి. ఎప్పుడైతే మనం ప్యారలల్గా సేమ్ డిస్టెన్స్లో వేస్తామో అప్పుడు అన్ని వైపుల నుంచి ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు గాలి అనేది ఉత్తర గాలు తోలుతాయి, కొన్ని కొన్నిసార్లు దక్షిణ గాలు తోలుతాయి. లేదంటే మనం తోలిన సాలను బట్టి సన్ డైరెక్షన్ అంటే సూర్యుని యొక్క డైరెక్షన్ బట్టి ఉష్ణోగ్రత వాతావరణం ఉంది. అలాంటి టైంలలో మనం వేసిన అచ్చుకు మన ఏరియాకి సరిగ్గా వాతావరణం సెట్ కాలేదనుకోండి, ఆటోమేటిక్గా మీకు దిగుబడి మీద కనీసం 20% ప్రభావం అనేది చూపుతుంది. ఖచ్చితంగా తూర్పు పడమ వేసిన వాళ్ళ కంటే కూడా ఉత్తర దక్షిణం వేసిన వాళ్ళకు ఒక 10% దిగుబడి పెరుగుతుంది. దానికి కారణం ఏంటంటే సన్లైట్, సూర్యరశ్మి అనేది సరిగ్గా పడుతుంది. ఆ తూర్పు పడమలో ఉత్తర దక్షిణం వేసిన వాళ్ళ, ఉత్తర దక్షిణం వేసిన వాళ్ళకి 4 రోకులు అచ్చు వేసిన వాళ్ళకి, అంటే 2 రోకులు అచ్చు వేసిన వాళ్ళకి దిగుబడి మళ్ళీ ఇంకొక 10% పెరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే వాతావరణం మరియు గాలి అనేది మొక్క పైన ప్రభావం చూపిస్తాయి. ఈ విధంగా రెండు రోకులు అచ్చు 33 33 కానీ 33 36 కానీ వేసుకోండి. ఇక మధ్యస్థ నేలలు కొంచెం బలమైన నేలలు ఉన్నట్లయితే దాంట్లో 42 33 వేసుకోండి. 42 33 వేసుకోవడం వల్ల మనకు చెట్టు అనేది గుమ్మిగా పెరుగుతుంది. మనం మొదటి దఫా ఫర్టిలైజర్లో నైట్రోజన్ వేయకపోతే మాత్రం మోనోపోడియస్ బ్రాంచెస్ అనేవి రావు. మీరు తేలికపాటి నేలలో నైట్రోజన్ ఫర్టిలైజర్స్ యూరియా వేసుకోవచ్చు, కానీ మీరు అదే కొంచెం మధ్యస్థ నేలలకు ఇచ్చినట్లయితే ఒక అర బస్తా యూరియాకి రండి. బస్తాకు బస్తా వేయకుండా జస్ట్ ఒక అర బస్తా యూరియా, లేదంటే మీరు 20-20-0-13 లాంటి ఎరువులు వాడుతున్నప్పుడు అసలు యూరియా అనేది వాడకండి. దానివల్ల మోనోపోడియల్ బ్రాంచెస్ అనేది తగ్గుతాయి. ఈ మోనోపోడియల్ బ్రాంచెస్ అనేది రాకపోవడం వల్ల మీకు మొక్క అనేది సింపోడియల్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వచ్చి గుబురుగా వచ్చి తొందరగా కాపుకొచ్చి తొందరగా దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి 36 33 కానీ 42 33 కానీ వేసుకోండి మీ యొక్క నేల స్వభావాన్ని బట్టి. ఇక్కడ కూడా రెండు సైడ్లు చేసుకోండి. ఇక బలమైన నేలల విషయంలోకి వచ్చినట్లయితే ఇందులో యూరియా అనేది వేయకూడదు. అసలు యూరియా అనేది వేయడం వల్ల మీరు ఇందులో నష్టపోతారు. బలమైన నల్లరేగడి భూములలో, బలమైన భూములలో యూరియా అనేది వేయకుండా మీరు 42 36 వేసుకోండి. 42 36 వేసుకుని మొదటి దఫా యూరియా వేయకుండా మీరు పంటలు కనుక పండించుకున్నట్లయితే మీకు మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే దీంట్లో కొంత యూరియా ఎరువులు వేసే దగ్గర మీకు కొంచెం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు దానికి సంబంధించిన వివరాలు అనేది ఖచ్చితంగా తెలియజేస్తారు. ఇక ఈ విత్తనం ఎక్కడ దొరుకుతుందో చూసుకున్నట్లయితే ఇది నూజివీడు కంపెనీ. నూజివీడు అనేది ఏళ్ళ నుంచి మార్కెట్లో ఉన్నది. ప్రతి ఒక్క చోట దీనికి డీలర్లు, డిస్ట్రిబ్యూటర్లు అంతా వ్యవస్థ అనేది పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ప్రతి ఏరియాలో దొరుకుతుంది. కొంతమంది ఈ అత్యుత్సాహం ఉన్నటువంటి మనుషులు ఏం చేస్తారంటే నువ్వు పంపి నీకు డబ్బులు వేస్తా అంటున్నావు. ఇప్పుడు చారానా కోడికి బారానా మసాలా వేయడం అనేది కరెక్ట్ కాదు. చారానా కోడికి బారానా మసాలా వేసి కూర వండుతున్నా అంటే వాళ్ళని ఏమనాలో మీరు అర్థం చేసుకోండి. కాబట్టి మీరు నేను పంపించేటువంటి సీడుకు 900 రూపాయలు అయితే ట్రాన్స్పోర్ట్ 200 రూపాయలు అవుతుంది. దానివల్ల మీరు అనవసరంగా నష్టపోతారు. ఇంకోటి ఏంటంటే ప్రాబ్లం వచ్చినప్పుడు ఇక్కడికి పంపించి అక్కడికి పోయి అక్కడ ఇక్కడ చేయడం కంటే కూడా లోకల్లో కొనుక్కోవడం అనేది పత్తి గింజలు 100కు 100% ఉత్తమం. దయచేసి బయట నుంచి పత్తి గింజలు తేవద్దు. కొంతమంది ఊర్లలో గుంపులాగా చేరి వేరే వేరే మండలాలకు పోయి అక్కడ తక్కువ కోసమే మంచి విత్తనాలు దొరుకుతున్నాయని తెస్తుంటారు. ఏమీ ఉండదు. మీకు చెప్తా చూడండి, Rashi seeds, Mahyco seeds, Veda seeds, US seeds, North seeds, crystal seeds, ఇలా చాలా రకాల కంపెనీలు ఉన్నాయి. వీటిల్లో ఏదో ఒక విత్తనం తీసుకోండి, కానీ ఏదో ఒక విత్తనం కోసం ఏదో లారీలు కట్టుకొని కార్లు కట్టుకొని పోయి తెచ్చుకోవడం గొప్పలైతే కాదు నా దృష్టిలో. ఎందుకంటే ఎక్కడున్నా అదే విత్తనం ఉంటుంది. ఒక నాణ్యమైన కంపెనీ నుంచి విత్తనాన్ని ఎంచుకోండి. దయచేసి ఇలా లారీలలో పోయి బస్సులలో పోయి విత్తనాలు తెచ్చుకోకండి, కార్లు వేసుకొని పోయి విత్తనాలు తెచ్చుకోకండి. మీరు లోకల్లో విత్తనాలు కొనుక్కోండి, లోకల్లోనే కొనుక్కోండి. లోకల్లో విత్తనాలు కొనుక్కోండి, లోకల్లోనే కొనుక్కోండి. ఒక మంచి నాణ్యమైన కంపెనీ, R&D company. మీకు ఒకవేళ డౌట్ ఉంటే నేను చెప్తున్నా కదా, నాకు మెసేజ్ పెట్టండి. కొన్ని కంపెనీల పేర్లు మీకు పెడతాను, అందులో ఏది దొరికితే అది వాడుకోండి. ఏ విత్తనమైనా దాన్ని దగ్గర చేసుకుంటే ఖచ్చితంగా పంట పండుతుంది, అది మాత్రం వాస్తవం. మార్కెట్లో కొత్తగా వచ్చినటువంటి లేటెస్ట్ వెరైటీలు వేసుకోండి. ఈ విధంగా మేనేజ్మెంట్ చేసుకుంటే బాగుపడతారు. దయచేసి విత్తనాల కోసం అని చెప్పేసి ఫోన్ చేయవద్దు. మీకు ఏదైనా సందేహాలు ఉంటే మాత్రమే ఫోన్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.
జై.